సాహితీ కిడ్నాప్ విషయంలో ఘనా మీదున్న డౌట్ ప్రేరణకి నిజమైంది. అది కూడా ఇందిర ద్వారా తెలుస్తుందన్నమాట. ఇందిర ఏమో ఘన వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది. ఘన సుధా మాట్లాడుకున్న మాటలు వింటూ ఉంటుందన్నమాట. సుధా ఏమంటాడంటే, సార్ మీ చేతికి దెబ్బ తగిలింది కదా, నొప్పిగా ఉందంటే, ఏ నొప్పి లేదు సుధా, ఆయన ఈ చిన్న దెబ్బ ఎప్పుడో తగ్గిపోయింది అని అయితే అంటూ ఉంటాడు. ఆ టైంలోనే సాహితీ ఫ్రూట్స్ పట్టుకొని ఈయనకి thanks చెప్పడానికి అన్నట్టు వస్తుందన్నమాట. నా కోసం, నా ప్రాణాలు కాపాడడం కోసం తన చేయి అడ్డు పెట్టాడు, ఎలా ఉందో ఏంటో అని బాధపడిపోయి వస్తుంది. ఇక సాహితీని చూసిన తర్వాత అప్పుడు దాకా నొప్పి లేదు అని చెప్పిన ఈ ఘన సాహితీని చూడగానే యాక్టింగ్ మొదలు పెడతాడనమాట. అయ్యో సుధా, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను సుధా, అది ఇది అంటూ మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడు దాకా నొప్పే లేదన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, ఇప్పుడు వెంట వెంటనే నొప్పి అంటున్నాడు ఏంటబ్బా అని తొంగి చూస్తుంది ఈ ఇందిర. చూస్తే ఈ సిద్ధు వాళ్ళ చెల్లెలు అనమాట సాహితి. అమ్మో నేను ప్రేరణ వాళ్ళ అమ్మ అని తెలిస్తే ఈ ఘన ముందు చెప్పేస్తుందేమో, నేను దాక్కోవాలని చెప్పి దూరం చూస్తూ ఉంటుంది. సార్ సారీ సార్, అయినా చాలా thanks sir, మీకు అసలు నా వల్ల మీకు ఇంత పెద్ద దెబ్బ తగిలింది, చాలా నొప్పిగా ఉందా అంటూ ఉంటే, అదేం లేదు, ఇది మా బాధ్యత, నిన్ను కాపాడుకున్నాం, ఆ తృప్తి చాలు నాకు అన్నట్టు బిల్డప్ మాటలు మాట్లాడతాడు. అప్పుడే ఇక ఈశ్వరుని కూడా పిలుస్తాడు అనమాట. అమ్మ ఎవరు వచ్చారో చూడు, మన ఇంటికి స్పెషల్ గెస్ట్ అని. ఆ అమ్మాయికి అంత స్పెషల్గా ట్రీట్ చేస్తూ ఉంటే ఈవిడికి అర్థం కాదనమాట, వీడేంటి వీడు ఈ అమ్మాయిని అంత ఇదిగా చూస్తున్నాడు అని. ఆ కాఫీ పెట్టుకురాపమ్మ అని చెప్తాడనమాట. నీ చేతులతో నీ స్వయంగా నువ్వే చేసుకురావాలి, పనాలు తగొద్దు అన్నట్టు. ఇక సాహితీ తర్వాత thanks చెప్పేసి వెళ్ళిపోతుంది. సార్ ఇందాక నొప్పి అన్నారు, ఇప్పుడు నొప్పి లేదన్నారు, ఏంటి సార్ అంటే, కొన్ని కొన్నిసార్లు నొప్పి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది సుధా అంటూ సాహితీనే చూస్తూ ఉంటాడు. అయితే ప్రేరణకున్న తన డౌట్ని సిద్ధుతో చెప్తుంది. నాకు చాలా డౌట్స్ ఉన్నాయి ఆ ఘన విషయంలో అంటే, ఎందుకు ఆ రోజు చెప్పేశాడు కదా వాడు పోలీసు నెట్వర్క్ ఉంటుందని, మరి డౌట్ పడాల్సిన అవసరమే ఉంది, అయినా ఆ పెద్ద మనిషి వెనకాల ఉన్నాడు కదా వాడికి, ఫస్ట్ ఎస్ఐ, ఆ తర్వాత ట్రాఫిక్ ఎస్ఐ, ఆ తర్వాత ఇప్పుడు సిఐ అయ్యాడంటే ఆ పెద్ద మనిషి హస్తం ఉంటుందిలే, ఆయనకి భయపడి ఇలా చేస్తుంటాడులే, అంతగా ఇంట్రెస్ట్ చూపించుంటాడులే కేసు మీద అన్నట్టు సిద్ధు అనుకుంటాడు. ప్రేరణ ఘనాని అణువణువున చదివేసిందనమాట, వాడి క్యారెక్టర్ ఏంటి అనేది. వాడు అంత మంచోడు కాదు, అందులో సాహితీ విషయం అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అంటే ఏమై ఉంటుంది, దేనికోసం ఇదంతా చేస్తున్నాడు, వాడి మనసులో ఇంకేమన్నా ఉందా అన్నట్టుగా. ఇమీడియట్గా మనం వెళ్ళిన చోటుకి 5 నిమిషాల్లోనే వచ్చాడు అంటే, అందులోనూ అసలు ఎవ్వరికీ సహాయం చేయని ఘన ఆ అమ్మాయిని కాపాడడానికి తన చేయిని అడ్డుపెట్టి మరీ కత్తిఘాటుకి బలయ్యాడు అంటే ఏదో జరుగుతుంది అని. ఇక వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మినిస్టర్ వస్తాడనమాట. కుమార్ది ఒక పెద్ద ప్రాబ్లం ఇప్పుడు ఏంటంటే, శైలు వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు కదా, గమ్మునే ఉండడు అనమాట ఈ అబ్బాయి. ఇంకా అమ్మాయిని కలవడానికి అన్నట్టు గోడ దూకేసి వెళ్ళి ఉంటాడు. అది సీసీటీవీలో రికార్డ్ అయి ఉంటుంది. అది పట్టుకొచ్చి ఆ మినిస్టరు, మా అమ్మాయి ఎవరినో లవ్ చేస్తుందో, లేకుంటే మా అమ్మాయి వెంట ఎవరైనా పడుతున్నారో, నువ్వు మా అమ్మాయి ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ కదా, నువ్వన్నీ నిజాలే చెప్తావు, నువ్వు చెప్పు ప్రేరణ అంటూ అడగడానికి వస్తాడు.
ఈ ప్రేరణ ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని సిద్ధు ఓవైపు కుమారు టెన్షన్ పడుతూ ఉంటారు. సిద్ధు ఏమో ప్రేరణని చెప్పొద్దు చెప్పొద్దు అన్నట్టు మేనేజ్ చేస్తూ ఉంటాడు. అయితే ప్రేరణ ఏమంటుందంటే, నిజమే సార్ మీరు చెప్పింది, నాకు ఈ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది, మీ అమ్మాయి ఎవరినో ప్రేమిస్తుందో అన్నట్టుగా కొంచెం ఆయనకి అర్థం అవ్వనట్టుగా చెప్తుంది అనమాట. మొత్తం మీద కుమార్ కొంచెం సేఫ్ అవుతాడు ఆ గంట.